Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. Friends, ఈ వీడియోలో భారతదేశంలోని నార్త్ ఈస్ట్లో భాగమైనటువంటి ఒక రాష్ట్రం త్రిపుర గురించి తెలుసుకుందాం. త్రిపురలో గత 35 సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి అనేక అల్లర్లు మనందరికీ తెలిసిన విషయమే. ఈ అల్లర్లకు ముగింపుకై ఈ అల్లర్లకు కారణమైనటువంటి రెండు ఇన్సర్జెంట్ గ్రూప్లు NLFT National Liberation Front of Tripura మరియు ATTF All Tripura Tiger ఫోర్స్లు మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య శాంతియుత ఒప్పందం. నార్త్ ఈస్ట్లో అల్లర్లు అనగా మనకు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్ మరియు నాగాలాండ్లు గుర్తొస్తాయి. త్రిపురలో జరుగుతున్నటువంటి అల్లర్లకు సంబంధించి మన భారతీయులకు చాలా తక్కువ అవగాహన ఉంటుంది. ఈ ఇష్యూ అనేది నేషనల్ సెక్యూరిటీ పరంగా తెలుసుకోవడం చాలా అవసరం. ఈ వీడియోలో ఈ అల్లర్లు ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యాయి, అదేవిధంగా ఈ అల్లర్లు జరగడానికి గల కారణంగా మనం త్రిపురలో నివసించే ఆదివాసీ ప్రజలు మరియు బెంగాల్ నుంచి వచ్చిన వలసల మధ్య గొడవలే కారణంగా ఎందుకు చెప్పుకుంటాం. సో వీటికి సంబంధించి పూర్తి అవగాహన కోసం పూర్తి వీడియోని చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ ప్రిపరేషన్కి సహాయపడుతుందంటే, ఇలాంటి విషయాలపై అవగాహన కలగాలనుకుంటే, ఫర్దర్ ఇలాంటి అవగాహన కలిగించే వీడియోస్ మీకు కావాలనుకుంటే please do subscribe my channel and hit the bell icon button. So video post చేయగానే వీడియో నోటిఫికేషన్ అనేది మీ ముందుకు వస్తుంది. సో ఈ ఇష్యూకు సంబంధించి హిస్టరీ చూసినట్టయితే బ్రిటిష్ పరిపాలన కంటే ముందు నార్త్ ఈస్ట్ మూడు రాజ్యాలుగా ఉండేది. అది అస్సాం, మణిపూర్ మరియు త్రిపుర. మన స్వాతంత్ర భారతదేశంలో చేరకముందు అనగా 1300 సంవత్సరాల ముందు ఈ త్రిపుర ప్రిన్స్లీ స్టేట్గా ట్రైబల్ పాపులేషన్తో ఉండేది. అదేవిధంగా బ్రిటిష్ వారి పాలన కూడా ఇది ఒక ప్రత్యేక రాజ్యంగా ఉండేది. మన భారత స్వాతంత్రం కంటే ముందు త్రిపుర రాజు అయినటువంటి మహారాజా బీర్ బిక్రమ్ కిషోరే మాణిక్య ఇండియాతో కలిసి ఉంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. కానీ స్వాతంత్రానికి 3 నెలల ముందే ఆయన చనిపోగా అప్పుడు త్రిపుర ఇండియాలో చేరలేదు. 1950లో కేంద్రపాలిత ప్రాంతంగా ఈ త్రిపుర ఇండియాలో చేరడం అయితే జరిగింది. త్రిపురలో జరిగే ఈ విప్లవాలు మరియు అల్లర్లకు మొదలు ఇక్కడి నుంచే. త్రిపురలో నివసించే ప్రజలను చూసినట్లయితే వారిని మనం ఆదివాసులుగా చెప్పుకోవచ్చు. ఇందులో 19 జాతులకు చెందిన వారు నివసిస్తుండేవారు. త్రిపుర మరియు బెంగాల్ల మధ్య ఆ కాలంలో మంచి సంబంధాలు ఉండేవి. 18వ శతాబ్దం వరకు బెంగాల్ భాష అనేది త్రిపుర రాష్ట్ర భాషగా వ్యవహరించింది. అదేవిధంగా 19వ శతాబ్దంలో త్రిపుర వ్యవసాయ రంగంలో మార్పులు వచ్చాయి. వీరు వాడే వ్యవసాయ విధానాలు చాలా పురాతనమైనవి మరియు ఆ విధంగా దిగుబడి కూడా చాలా తక్కువగా వచ్చేది. పక్క రాజ్యంలో అనగా వెస్ట్ బెంగాల్లో ఉన్న పద్ధతులు ఉన్నతంగా ఉండి అక్కడ పంటలలో ఎక్కువ రాబడినిచ్చేటివి. అప్పటి త్రిపుర రాజు బెంగాల్ ముస్లింలను త్రిపురలో వ్యవసాయానికి రమ్మన్నారు. అదేవిధంగా అక్కడ చదువులలో ఉత్తీర్ణం సాధించినటువంటి వ్యక్తులకు తమ ప్రభుత్వాన్ని సక్రమంగా నడపడానికి ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా త్రిపుర రాజు బెంగాలీలను ప్రోత్సహించడంతో 1947 కంటే ముందు అనగా స్వాతంత్రం కంటే ముందు త్రిపురలో అనేక మంది వెస్ట్ బెంగాలీస్ వెళ్ళడం అయితే జరిగింది. ఈ విధంగా అనేక వలసల ద్వారా త్రిపురలో నివసిస్తున్నటువంటి ఆదివాసీ ప్రజల పాపులేషన్లో అవకతవకలు జరిగాయి. ఇక్కడ చూసినట్టయితే గ్రాఫ్లో 1941లో ఉన్నటువంటి 50% త్రిపుర ఆదివాసీ ప్రజల పాపులేషన్ 2011 వచ్చే వరకు 30% వరకు తగ్గుతుంది. ఇందులో 20% తగ్గుదల అనేది ఈ బెంగాలీ వలసల ద్వారానే జరిగింది. అదే సమయంలో నార్త్ ఈస్ట్ రాజ్యాల్లోకి బెంగాల్ నుంచి వచ్చినటువంటి అనేక వలసల కారణంగా నార్త్ ఈస్ట్లోని అనేక రాజ్యాల్లో హింసలు మొదలయ్యాయి. కానీ త్రిపురలో ఏ విధమైన అల్లర్లు జరగలేదు. ఎందుకంటే త్రిపుర మరియు వెస్ట్ బెంగాల్ మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఆ విధంగా ఉండేటివి. కానీ వెస్ట్ బెంగాల్ నుంచి వలస వచ్చినటువంటి బెంగాలీలు త్రిపురలో స్థిరత్వం కోసమై వారి రిజిస్ట్రేషన్ త్రిపురలో సాగించారు. అదే పనిగా ఆర్థికంగా ఉన్నటువంటి బెంగాలీలు ఆదివాసీల భూములను తీసుకోవడానికి దాఖల్ బిక్రీ సిస్టమ్ని మొదలుపెట్టారు. ఇందులో ఆదివాసీల భూములకు ఉన్న ధర కంటే తక్కువ ధరనిచ్చి కొనేవారు. ఇది కాస్త ట్రైబల్ ఏరియాస్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ ఆదివాసీలకు వారి భూములను గిరివి పెట్టుకొని వారికి డబ్బులను అధిక వడ్డీకి అప్పులుగా ఇచ్చేవారు. ఆ అప్పులను తీర్చని యెడల ఆ భూములను వారు వారి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకునేవారు. ఈ విధంగా 1960 వరకు ఈ ఆదివాసీలంతా మైనారిటీ కిందికి రావడం అయితే జరిగింది. అదే కాకుండా బెంగాలీలు ఆదివాసులను తమ భూముల నుండి తొలగించడం జరిగింది. అదే సమయంలో 1966లో జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో కాంగ్రెస్ త్రిపురలోని 2 సీట్లను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. దీనికి ముఖ్య కారణంగా చూసినట్టయితే అక్కడ వలసల ద్వారా పెరిగిపోయినటువంటి ఈ బెంగాలీ ప్రజలు ఈ విజయానికి ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలంతా అక్కడి కమ్యూనిస్ట్ పార్టీకి ఓటు వేసేవారు. సో ఈ విధంగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వలసలను మరింత త్రిపురలో పెరగడానికి ప్రోత్సహించాయి. అదేవిధంగా జనవరి 21, 1972లో ఈ త్రిపురని ఒక కేంద్రపాలిత ప్రాంతం నుంచి రాజ్యంగా మార్చడం అయితే జరిగింది. అదే సమయంలో జరిగినటువంటి 1971 బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ ద్వారా ఈ వలసలు మరింత పెరగగా అప్పటికే వలసల ద్వారా సతమతమవుతున్నటువంటి త్రిపుర ప్రజలు మరియు బెంగాల్ నుంచి వచ్చినటువంటి వలసల మధ్య ఘర్షణలు మొదలయ్యాయి. ఈ విధంగా 1980లో మొదటిసారిగా హింసాత్మకంగా మండి మసకర్ జరిగింది. ఇందులో 450కి పైగా బెంగాలీలను త్రిపుర ఆదివాసులు చంపడం అయితే జరిగింది. ఈ విధంగా ఈ ఘర్షణలు పెద్ద ఎత్తుగా రాష్ట్రమంతటా వ్యాపించాయి. ఈ దాడులను తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం 49th అమెండ్మెంట్తో 1 ఏప్రిల్ 1985లో 6th షెడ్యూల్ని ప్రారంభించారు. దీనితో అల్లర్లు ముగుస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది లీడర్లు త్రిపురను ఒక దేశంగా మార్చాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ 1990 వచ్చే వరకు ఇక్కడ రెండు ఇన్సర్జెన్స్ గ్రూప్స్ అయితే ఏర్పడ్డాయి. మొదటిది వచ్చేసి NLFT, National Liberation Front of Tripura. ఇది 1989లో ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ATTF, All Tripura Tiger Force. ఇది 1990లో NTLF ఏర్పడిన ఒక సంవత్సరం తర్వాత ఇది ఏర్పాటు అయితే జరిగింది. ఈ రెండు గ్రూపుల యొక్క డిమాండ్స్ అనేటివి చూసినట్లయితే అవి మూడుగా చెప్పుకోవచ్చు. ఒకటి, త్రిపురను దేశంగా మార్చాలని మరియు వలసల ద్వారా వచ్చినటువంటి బెంగాలీలను త్రిపుర నుండి తరిమివేయాలని, అదేవిధంగా ఏదైతే ఆదివాసీల ల్యాండ్ ఉందో దానిని Tripura Land Reform Act 1960 కింద ఆ ల్యాండ్ని ఆ త్రిపురలో నివసించే ఆదివాసీలకు తిరిగి ఇవ్వాలని చెప్పేసి ఈ మూడు డిమాండ్స్ అయితే పెట్టడం జరిగింది. ఇలా పెట్టగా 1996 నుంచి 2004 వరకు మనం ఇక్కడ అనేక రకాలైనటువంటి అల్లర్లను చూసుకోవచ్చు. కానీ ఇక్కడ 1996 నుండి National Liberation Front of Tripura ముఖ్య ఉద్దేశంగా బెంగాల్ నుంచి వచ్చినటువంటి వలసలను రాష్ట్రం నుంచి తరిమివేయడం వీరి ముఖ్య ఉద్దేశంగా చెప్పుకొచ్చారు. ఇదే క్రమంలో ఈ బెంగాల్ నుంచి వచ్చినటువంటి వలసలపై ఈ రెండు టెర్రరిస్ట్ గ్రూపులు అనేక దాడులను చేయడం జరిగింది. 2000 సంవత్సరంలో ఎన్టీఎల్ఎఫ్ మరియు ఏటీటీఎఫ్ టెర్రర్ యాక్టివిటీస్ పెరగడంతో ఇందులో వందలాది సివిలియన్స్ మరియు బెంగాలీ ప్రజల ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది. 2005 నుంచి 2015 వరకు National Liberation Front of Tripura 317 దాడులను జరపగా అందులో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సమస్యలను ఎదుర్కోవడానికి అక్కడి పోలీస్ ప్రభుత్వం అనేక ఆపరేషన్స్ ని చేయడంతో ఆ గ్రూపులు బలహీనపడ్డాయి. ఈ విధంగా ఫస్ట్ టైం ఎన్ఎల్ఎఫ్టి 2019లో ఒక పీస్ అకార్డ్ అయితే సైన్ చేయడం జరిగింది. అయినా అల్లర్లు తగ్గుముఖం పట్టలేదు. సో ఈ విధంగా అక్కడ శాంతిని నెలకొల్పాలని చెప్పేసి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అనేక సార్లు ఈ రెండు ఇన్సర్జెంట్ గ్రూప్స్తో మాట్లాడడం జరిగింది. ఫైనల్గా 4th September 2024 నాడు ఈ రెండు ఇన్సర్జెంట్ గ్రూప్స్ మరియు అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అదేవిధంగా త్రిపుర స్టేట్కి కేంద్ర ప్రభుత్వం 250 కోట్ల నిధులను ఇస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ నిధులు అనేది త్రిపుర రాష్ట్రం యొక్క అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి, అదేవిధంగా ఆదివాసుల యొక్క హక్కులను మరియు కల్చరల్ ఐడెంటిటీని కాపాడతామని చెప్పుకొచ్చారు. ఈ విధమైన నిర్ణయంతో రానున్న రోజుల్లో త్రిపుర శాంతియుత రాజ్యంగా ఉండబోతుంది. ఈ ఒప్పందం కూడా సరైన సమయంలో జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లు చూసినట్టయితే ముఖ్యంగా హిందువులకు అగేన్స్ట్గా జరుగుతున్నటువంటి అనేక అల్లర్లు మరిన్ని వలసలకు దారి తీయకముందే ఒక మంచి శాంతి ఒప్పందం కుదుర్చుకొని ఫర్దర్ ఏ విధమైన ఇబ్బందులు రాకుండా నార్త్ ఈస్ట్ను కాపాడుతుంది. ఈ విధమైన ఒప్పందాలతో రానున్న రోజుల్లో మన నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి అన్ని రాజ్యాల్లో శాంతి నెలకొనాలని చెప్పేసి కోరుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకు సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.